యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో ఒక సైకియాట్రిక్ డాక్టర్గా మరి ఈ వీడియో నేను ప్రపంచానికి తెలియపరుస్తున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనుషులు ఎందుకు చనిపోతున్నారు, కారణము ఏమిటి అంటే, మనుషులు ఎందుకు చనిపోతున్నారో కారణం ఏమిటి అంటే, ఇదో దైవ దర్శనం అండి. నేను దైవ దర్శనంలో దేవుడు తెలియపరిచిన విషయాలే మీకు నేను తెలియపరుస్తాను. నా దేవుడైన యెహోవా ఆయన దర్శనంలో చూపించిన దర్శనమే మీకు తెలియపరుస్తాను. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి ఎందుకు మనుషులు ఎందుకు చనిపోతున్నారు, కారణం ఏమిటంటే, ఇక్కడ వాళ్ళకి ఆయుస్సు తగ్గిపోయిందండి. వాళ్ళకి ఆయుస్సు తగ్గిపోయింది. ఆయుష్ తగ్గిపోయింది కాబట్టి, ఎందుకంటే మొన్న ఒకసారి ఒక వీడియో పెట్టాను. అంటే ఏంటంటే, ఈ ఆయుష్ పెంచ ఆయుష్ పెంచుకోవాలంటే ఈ సాతాను ఆలోచనల మీద, సాతాను పెట్టిన ఆలోచనల్ని తప్పించుకోవాలి. కాబట్టి వాళ్ళ ఆయు అందరూ ఆయుష్ ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది అయితే ఉన్నారో, ఇప్పుడు చాలామంది దేవుని బిడ్డల్లో కూడా నాకు ఏం గొప్పతనం కాదు, దేవుని బిడ్డలకు కూడా నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే దేవుని బిడ్డలు చాలామంది ఉన్నారు, అటు ఇటు తిరిగి అటు ఇటు వాళ్ళు ఉన్నారు. ఎందుకని చెప్తున్నానంటే, ఈ సా సాతాను గడు పెట్టిన ఒక పది పది ఆలోచనలు మైండ్లోనికి పంపించాడండి సాతాను గాడు. ఈ సాతాను గాడు మైండ్లో పంపించేసి ఈ పది ఆలోచనలోకి వీళ్ళు అట్రాక్షన్ అట్రాక్షన్ మీదగా ఎక్కువగా ఈ పది ఆలోచనల మీదకి ఎక్కువగా వీళ్ళు ఫీల్ అయిపోవడం బట్టి చాలామంది మా ప్రాణాలు కోల్పోయారు. ఇంకా కోల్పోతారు కూడా. ఇంకా ఆప్షన్ దీనికి ఏంటి సమస్య లేదా, చాలామంది ప్రాణాలు కోల్పోతారు. అందుకే మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలనుకుంటే ఈ పది ఆలోచనలు మీ బ్రెయిన్ నుండి తగ్గించు, ఈ బ్రెయిన్ నుండి తొలగించుకోండి. తొలగించుకోవాలంటే ఏంటి, ధ్యానములో తొలగించుకోవాలి. ధ్యానంలో తొలగించుకోవాలి. అప్పుడే మీరు మరి హ్యాపీగా మీ ఆయుష్ మీరు పెంచుకుంటారు. చూడండి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఈ వీడియో ఎందుకు పెట్టవలసి వచ్చింది అంటే, మొన్నటి కాలంలో ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒక కుటుంబంలో చనిపోయారు. ఎందుకు కుటుంబంలో ముగ్గురు అక్క చెల్లెళ్ళు చనిపోయారంటే నాకు వింత అనిపించింది. ఎందుకంటే ఒక మనిషి ఎక్కడో చనిపోయాడు, లేకపోతే ఒక ఎక్కడో ఒక ఒక ఆమె చనిపోయింది, ఉడేట్టుకుని చనిపోయింది, అది వేరు. కానీ ముగ్గురు అక్క చెల్లెలు ఒకే కుటుంబంలో చనిపోయారని కారణం ఏమిటి అని నేను ప్రార్థన చేసేటప్పుడు, దేవా ఏంటి ఏం జరిగింది, ఒకేసారి ముగ్గురు అక్క చెల్లె కుటుంబంలో చనిపోవడం ఏంటి కారణం ఏమిటన్నప్పుడు, దేవుడు దైవ దర్శనంలో ఏంటంటే, దైవ దర్శనంలో మరణదూత వెంబడించుట. దైవ దర్శనంలో ఏం కనబడింది నాకంటే మరణదూత వారిని వెంబడించింది. అంటే వారినే కాదు, ప్రతి చోట కూడా మరణదూత ఒక ప్రదేశానికి వెళ్ళేటప్పుడు కానీ, మీరు వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మరణదూత మిమ్మల్ని వెంబడిస్తుందండి. అర్థమవుతుందా? మరణదూత వెంబడిస్తుంది కాబట్టి మీ ప్రాణాలు కోల్పోతున్నారు. చాలామంది ప్రాణాలు కోల్పోయారు, ఇంకా చాలామంది ప్రాణాలు కోల్పోతారు కూడా. కాబట్టి ముందు జాగ్రత్తగా దేవుడు నాకు తెలియపరిచిన విషయం కాబట్టి చాలా. ఎందుకంటే ముగ్గురు అక్క చెల్లెలు చనిపోయారు కరెక్టే, కానీ ముగ్గురు అక్క చెల్లెలు ప్రాణాలు కాపాడిన ఇప్పుడు ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు కదా, చాలామంది దేవుళ్ళు ఉన్నారు కదా, ఒక దేవుడు కూడా కాపాడలేకపోయాడా ఆ టైంలో? ఆ టైంలోన ఇప్పుడు ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు చాలా బాగా పూజలు చేశారు, పునస్కారాలు. నేను చూసా వీడియోలో బతుకమ్మ కూడా ఆడారు, బతుకమ్మ ఆట ఆట చాలా మంచి సంతోషంతో ఉన్నారు ముగ్గురు అక్క చెల్లెళ్ళు. ఒక ఒక చెల్లి ఖాళీ చదువుతుంటే మధ్య మధ్య ఆమె జాబ్ చేస్తుంది, నెలకి అరవై వేలు శాలరీ. ఇంకో పెద్ద అక్కకి, వాళ్ళ పెద్ద అక్కకి మ్యారేజ్ అయ్యి ఆరు నెలలు అయ్యింది. ఇవన్నీ కూడా కుటుంబంలో చాలా జాగ్రత్తగా చాలా సంప్రదాయంగా జరిగింది. కానీ అక్కడ వాళ్ళ ఆయుష్ తగ్గిపోయిన విషయము వాళ్ళకి అర్థం కాలే. ఇంకో పాయింట్, వాళ్ళని మరణదూత వెంబడిస్తుందనే విషయం కూడా వాళ్ళకి అర్థం కాలే. ఎందుకు మరణదూత ఎందుకు వెంబడిస్తుంది? కారణం ఏంటంటే ఆయుష్ తగ్గిపోయింది కాబట్టి. కాబట్టి ఒక విషయము రెండు రెండు వీడియోలు పెడతాను. ఒకటి నా దేవాది దేవుడు అని యెహోవా గురించి ఒక వీడియో పెడతాను. ఈ సమాజం కోసము మనుషులు ఎందుకు చనిపోతున్నారని వీడియో వీడియో మరి ఈ ప్రపంచం కోసం ఒక వీడియో పెడుతున్నాను, రెండు వీడియోలు పెడుతున్నాను. కాబట్టి ఒక టైం తీసుకుంటా, ఒక టూ డేస్ తర్వాత నా దేవుడి గురించి ఒక వీడియో పెడతాను. మనుషులు ఎందుకు బతుకుతున్నారు, కారణం ఏమిటి, అదొక వీడియో పెడతాను. ఇప్పుడు మనుషులు ఎందుకు చనిపోతున్నారు అదొక వీడియో పెడతాను. ఓకేనా? కాబట్టి ఈ రెండు వీడియోలు బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మీకు అర్థమవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. అందుకే మరి సాతాను గడు పది ఆలోచనలు మనిషి బ్రెయిన్లో పంపించాడండి. నేను సైకియాట్రిస్ట్ డాక్టర్గా ఒక మనిషి బ్రెయిన్ ఒక సమయంలో కనిపెట్టినప్పుడు మనిషి ఒంట్లో చాలా తెగులు కనబడ్డాయి. వైరస్, ఇంగ్లీష్లో వైరస్ అంటారు, అదే కరోనా వైరస్. అర్థమవుతుంది కదా? అందుకే నేను అప్పుడు అర్థం చేసుకున్నాను సాతాను గడు చాలా ఆలోచనలో మైండ్లో మనిషి బ్రెయిన్లో పెట్టిస్తున్నాడని. చూడండి, ఈ పది ఆలోచనలు తొందర తొందరగా నేను చెప్పి ఈ వీడియో నేను ముగిస్తాను. చూడండి, ఒకటే తొందరపాటు. ఈ తొందరపాటు వల్లే ఆ ముగ్గురు అక్క చెల్లెలు చనిపోయారు. తొందరపాటు వల్లే. ఎందుకు తొందరపాటు అంటే సగం దూరం బస్సు వచ్చినప్పుడు కూడా మరి ఎవరో ఒకరు బైక్ మీద వచ్చి, వాళ్ళ డాడీ అనుకుంటే బైక్ మీద వచ్చి, లేకపోతే వాళ్ళ బైక్ మీద వచ్చేసి వా మరి ఆ కూతుర్ని ఎక్కించడమా లేకపోతే ఎక్కించడము, తర్వాత ముప్పై నిమిషాలకి ఆ ముగ్గురు అక్క చెల్లెలు మరణ వార్త ఇంటికి చేరడము ఇది జరిగింది. కానీ ప్రియమైన ప్రజలారా, my friends, మీకు చాలా జాగ్రత్త చెప్తున్నాను, మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తొందరపడకండి, తొందరపాటు వద్దు. తొందరపాటు వల్లే చాలామంది ప్రాణాలు కోల్పోయారు, ఇంకా కోల్పోతారు కూడా. మీరు కోల్పోకండి, ఓకేనా? నెక్స్ట్ తొందరపాటు. తొందరపాటు ఎక్కువ తొందరపడకూడదు. ఏ ఏ డ్యూటీకి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడికి వెళ్ళేటప్పుడు తొందరపాటు పడకండి, ఆలోచించండి, ఇది మంచి కోసమా ఇది చెడు కోసమా అని ఆలోచించి మీరు కంపల్సరీగా మీ ప్రాణాలు మీరే కాపాడుకుంటారని నేను చెప్తున్నాను. ఓకే. రెండోది, చెప్పిన మాట వినకుండా చెప్పిన మాట వినకుండా అంటే తల్లిదండ్రుల మాట చాలామంది చెప్పిన మాట వినరు. తల్లిదండ్రులు దేవునితో సమానం అంటారు, కానీ కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి, మీ తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి. మూడోది గర్వం. ఎక్కువగా గర్విష్ఠులుగా ఉండకండి. ఈ గర్విష్టము ఈ గర్వం వల్లే చాలామంది కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి మీరు గర్వంతో ఉండకండి, సంతోషంతో ఉండండి. నేను నాలుగు, అసూయ. ఎవరు మా ఏ మనిషి మీద కానీ ఎవరి మీద కానీ మీరు అసూయ చెందకండి, అసూయ చెందకండి, అవసరం లేదు. అసూయ చెందకండి, వాళ్ళకి మంచితనంగా మంచిగానే చూడండి. నెక్స్ట్ ఐదు, కోపం. ఈ కోపమే ప్రాణం తీస్తుంది. అంటే ఎక్కువ శాతం మీరు కోపం పడిన వాళ్ళు చాలామంది స్త్రీలు కానీ పురుషులు కానీ కోపం వల్ల ఉర్లు ఊరు కోపం వల్ల ఊరెట్టుకుని చనిపోవడము, కోపం వల్ల యాక్సిడెంట్లు అయిపోవడము, కోపం వల్ల రైలు కింద తలలు పెట్టడము, కోపం వల్ల పొడుచుకోవడము, కోపం వల్ల నరుక్కోవడము, ఇదంతా కూడా సాతాను పెట్టిన ప్రణాళిక ఇదంతా. అర్థమవుతుంది కదా? కోపం వల్ల మీ ప్రాణాలు కోల్పోతారు. ఇప్పుడు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, కానీ మీరు పో కోల్పోకండి. నెక్స్ట్ డబ్బున్న అహంకారం. డబ్బున్న అహంకారము, డబ్బు ఉన్నదనుకున్న అహంకారం చెందకండి. అందరిని సమానంగా చూడండి. మీరు కొన్ని కోట్లున్నా కొంత ఆస్తిపరులు అయినా సరే మీ డబ్బుని మీ డబ్బుని మీ దగ్గరే పెట్టుకోండి, కానీ అహంకారం చెందకండి. నెక్స్ట్ ఏడు, పాపం. ఏడో నెంబరు, ఏడో ఆలోచన, సాధన పెట్టిన ఆలోచన, ఏడో ఆలోచన పాపం. ఈ పాపమే మరణం అండి. చాలామంది ఏం చేస్తున్నారంటే పాపము చాలా సులువు అని చెప్పేసి చాలామంది ఒక పురుషుడు పది మంది పది మంది స్త్రీలతో తిరగడము, ఒక స్త్రీ పది మంది మొగలతో తిరగడము. కానీ పాపం మరణం ఎలా వస్తుంది? ఎక్కువగా పాపం చేసిన వల్ల, ఎక్కువగా పాపం పనులు చేసిన వల్ల, ఎక్కువ వ్యభిచారం చేసిన వల్ల వాళ్ళ శరీర అవయములన్నీ పాడైపోతాయి. మీ అవయవాలన్నీ పాడైపోయిన తర్వాత మీరు ఏ డాక్టర్ దగ్గర సంప్రదించినా ఏ డాక్టర్ కూడా మీ ప్రాణాలు కాపాడలేడు. ఎందుకంటే ఈ అవయవం తీసుకుని ఇంకొక అవయవం పెట్టలేడు మీలోన. అర్థమవుతుంది కదా? పాపానికి చాలా దూరంగా ఉన్నానని చెప్తున్నాను. కాబట్టి పాపమే మీకు మరణం. కాబట్టి ఈరోజు చాలా హ్యాపీగా ఉండొచ్చు, ఈ రోజున మీరు చాలా ఎంజాయ్మెంట్ అవ్వచ్చు, కానీ ఒక దినాన మీ పాపమే మీకు మరణం తీస్తుంది. ఇది చాలామంది కోల్పోయారు, ఈ పాపం చేసిన వాళ్ళు చాలామంది చచ్చిపోయారు. ఓకేనా? నెక్స్ట్ అందం. మీ అందం మీకాడే పెట్టుకోండి స్త్రీలారా పురుషులారా, మీ అందమే మోసకరం. కాబట్టి మీ అందము మోసకరం. ఎందుకంటే అందాన్ని ఎంతవరకు ఉంచుకోవాలో అంత అంతవరకు మీ అందాన్ని కాపాడుకోండి. ఎక్కువ అందం ఉన్నదని చెప్పేసి ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్మెంట్ చేయడం కాదు, అందమే మీ ప్రాణం తీస్తుంది. నెక్స్ట్ తొమ్మిదోది గొప్పతనం. గొప్పతనం కూడా ఎక్కువగా మంచి పద్ధతి కాదు. గొప్పతనంగా మీరు ఎప్పుడు గొప్పతనంగా ఉండకండి. నేనే గొప్ప, నేనే వీరుణ్ణు, నేనే అది ఇది అది అనుకుని చెప్పి గొప్పగా ఫీల్ అయిపోకండి. అందరినీ సమానంగా అందరిని సమానంగా గౌరవించండి. మీ గొప్పతనం పెంచుకోకండి. ఓకే, ఇది కూడా మరణానికి దారితీస్తుంది. నెక్స్ట్ గొప్పతనం అంటే ఏంటి? ఓ ఈ డబ్బు గలవడరా బాబు గొప్పగా గొప్పగా ఫీల్ అయిపోతున్నాడు అని చెప్పేసి ఎవడో చూస్తాడు చూస్తాడు ఎవడో నీ మీద కాట వేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఇదే మరణం అంటారు దాన్నే. నెక్స్ట్ పది, దుస్తులు వేషధారణ. ఇది స్త్రీలో ఉంది, పురుషులో ఉందండి. ఒక సమయంలో నా స్త్రీలోనే ఉండేది, ఇప్పుడు పురుషుల్లోనూ కూడా వచ్చింది. ఎందుకంటే వీళ్ళు కుక్క కరిచిన ఈ చూసేవారు మనుషులు పిచ్చోడు రకము ఎలా బయలుదేరుతాడు, అలాంటి దుస్తులు కొత్త మోడలు వచ్చినాయి ఈ మధ్యన. ఎక్కడ పడితే సింపుకొని చింపుకొని పిచ్చోళ్ళు తిరుగుతారు, అలాంటి డ్రెస్సులు వేసుకుంటారు వీళ్ళు. లేడీస్ కొత్త మోడల్ వచ్చింది, మనుషులు ఆకర్షి ఆకర్షించే డ్రెస్సులు. కాబట్టి అదే ప్రాణం తీస్తుంది. కాబట్టి స్త్రీలారా, మీరు ఆకర్షించిన డ్రె డ్రెస్సులు ఏ చాలామంది మోడర్న్ డ్రెస్సులు అంటారు దాన్ని, కానీ ఎలాంటి మోడర్న్ డ్రెస్సులు మీరే నేర్చుకోవాలి. మీరే మీ వస్త్ర మీ అవయం మీ మీరు మీ శరీరాన్ని మీరు కప్పుకోవాలి. ఓకే పురుషులారా, ఏదో మాకు మోడర్న్ డ్రెస్సులు వచ్చిన పిచ్చోడు తిరగకండి. ఈ రెండు వల్ల ఎందుకు ప్రాణాలు కోల్పోతారు కారణం ఏంటి చెప్పాలా? వీళ్ళు పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేస్తే ఆడవాళ్ళు ఇష్టపడతారు, అర్థమవుతుందా? ఆడవాళ్ళు పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేస్తే మగవాళ్ళు ఇష్టపడతారు. ఇది జరుగుతుందండి. అందుకే వాళ్ళు వీళ్ళు తప్పేం కాదు, రెండు సమానంగా ఉన్నాయి. ఇప్పుడు ఒక ఒకప్పుడు లేడీస్ వల్ల ప్రాబ్లం అంతే, ఇప్పుడు జెంట్స్ వల్ల కూడా ప్రాబ్లం వచ్చింది మనకి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఈ పది ఆలోచనలు సాతానుగాడు ఏం చేశాడు, మనిషి బ్రెయిన్లో పుట్టించాడండి. అందుకే మనిషి ఆయుష్ తగ్గిపోయింది. ఎందుకంటే కొంతకాలం మరి పురాణత కాలం నుండి ఇప్పటి వరకు కూడా చాలామంది తాతలు ముత్తాతలు చాలామంది పెద్ద పెద్దోళ్ళు ఇంకా బతి ఇంకా బతికున్నారు. వాళ్ళకి ఎందుకు ప్రాణాలు పోవట్లే అంటే అర్థం ఏంటంటే అప్పుడు కాలంలో ఎక్కువ పాపం లేదండి. అప్పుడు కాలంలో ఎక్కువ పాపం లేదు. అప్పుడు జనరేషన్లో చాలామంది నీతిగా బ్రతికారు, చాలామంది మంచితనంగా బతికారు. ఈ జనరేషన్లో మాత్రమే ఈ పది తప్పుల్లోన చాలామంది మరణము పొందుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ పది తప్పులు ఎప్పుడైతే ఈ పది పది ఆలోచనలు ఎప్పుడైతే అపవాదిగాడు మరి బ్రెయిన్లో పెట్టేశాడో, మనిషి స్త్రీల బ్రెయిన్లో పురుషుల బ్రెయిన్లో పెట్టేశాడో, అప్పుడు ఎంతగంటకి ఆ మరణ దూత వాళ్ళని వెంబడించి వాళ్ళ ప్రాణాలని తీసేస్తుంది. చూసారా? అంటే చాలామంది అనుకోవచ్చు, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, ఎందుకు నా కూతురు చనిపోతుంది, నా కూతురు బీచ్లోనికి వెళ్ళి జస్ట్ వార్త మొన్న జ మొన్న ఇప్పుడు ఒక మూడు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా, మరి ఆమె ఎంజాయ్మెంట్ చేయడానికి బీచ్లోనికి వెళ్ళి బీచ్లోనికి వెళ్ళి ఆ బీచ్ నుండి ఆ అలలు కొట్టుకెళ్ళిపోయినాయి. ఇలాంటివన్నీ జరగలేదు. ఇవన్నీ కూడా మరణదూత వాళ్ళ వెనకాలే ఉంది, పాపం వాళ్ళ వెనకాలే ఉంది, కానీ వాళ్ళకి తెలవట్లే. కానీ మరణదూత ఉన్నదని చెప్పేసి ఏ దేవుళ్ళు లేని అక్కడ మరణదూతను వెంబడేస్తా మరణదూతను తరిమి కొడుతున్నారా? ఏ దేవుళ్ళు తరిమి కొట్టట్లే. చెప్తున్నాను, ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు, ఎంతోమంది దేవతలు ఉన్నారు, ఎంతోమంది పేర్లు చెప్పుకోగలం చాలామంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు. మరి ఎందుకు వాళ్ళ ప్రాణాలు కాపాడలేకపోతున్నారంటే మరి మరణదూత అక్కడ ఉంది. మరి వీళ్ళెందుకు పుల్లి సాయిస్తున్నారు వాళ్ళకి? ఆ మరణదూతకి ఎందుకు అంటే ఇప్పుడు ముగ్గురు అక్కచెల్లెలు చనిపోయారండి. మరి మీ దేవుళ్ళలోని ఏ దేవుడైనా సరే ఆ ఆలోచన, మైండ్ ఆలోచన తప్పించి మరి అలా ఆపవచ్చు కదా. సడన్గా అక్కడ బస్సు ఎక్కింది కూతురు, మూడు ముప్పై నిమిషాలకే ఇంటికి వార్త వెళ్ళింది. ముప్పై నిమిషాలు కూడా కాదు, ఇది తక్కువ సమయమే. ఇంటికి బైక్ వేసుకుని వెళ్ళాడు, ఆ స్పాట్లో మరణ వార్త వచ్చింది. అంటే అర్థం ఏంటి అంటే తొందరపాటు. ఈ సాధన గడి పెడతాడండి పెద్ద తొందరపాటు. చాలా విషయాల్లోన తొందర తొందర, ఏ విషయం ఏ పని చేయాలంటే తొందర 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 తొందర, అది మాత్రం చాలా తప్పు. మీరు ఏ పని చేసినాను, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే తొందరపడకండి, ఆలోచించండి. మీ బ్రెయిన్తో ఆలోచించాలంటే ముందు మీరు ధ్యానంలో ఉండాలి. ముందు ఎన్ని ఎప్పుడే ప్రతిరోజు ఒక గంట మీరు ధ్యానంలో ఉండండి, అప్పుడే మీ ప్రాణాలు మీరు కాపాడుకుంటారు. ఈ బ్రెయిన్లో ఈ పది ఆలోచనలు తొలగాలంటే మీకు ధ్యానం చాలా అవసరం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే వీడియో నేను పెట్టకూడదు అనుకున్నాను, కానీ ఆ ముగ్గురు అక్కచెల్లెలు చనిపోయిన తర్వాత ఆ యాక్ష మరి వాళ్ళు మా వాళ్ళు మృతదేహాలు చూసినప్పుడు నా కళ్ళు నీళ్ళు వచ్చినాయి. అందుకే నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు శుక్రవారము మూడు గంటల సమయమున దైవ దర్శనంలో ఈ విషయాన్ని నాకు తెలియపరిచాడు. వాళ్ళు దేవుళ్ళు ఎవరు కాపాడు, నాకు దేవుళ్ళు ఎవ్వరు కనబడలేదండి. ప్రతి మనిషి చనిపోయిన మూమెంట్లో ప్రతి మనిషి చనిపోయిన మూమెంట్లో ఏ దేవత దేవుళ్ళు అక్కడ లేరు, కానీ అక్కడ మరణదూత మాత్రం ప్రత్యక్షమై ఉంది. వాళ్ళని వెంబడిస్తుంది మరణదూతే. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మీ ప్రాణాలు కాపాడుకోవాలంటే కంపల్సరీ ధ్యానంలో ఉండాలి. పది పది సాతాను గారు పది ఆలోచనలు పెట్టాడు కదా. ఒకటి తొందరపాటు, రెండోది చెప్పిన మాట వినకుండా, మూడోది గర్వము, నాలుగోది అసూయ, ఐదోది కోపము, ఆరోది డబ్బును అహంకారము, ఏడోది పాపము, ఎనిమిదోది అందము, తొమ్మిదోది గొప్పతనము, పది దుస్తులు వేషధారణ. ఇవన్నీ కూడా సాధారణ పెట్టిన ఆలోచనలు. ఎందుకంటే నేను ఒక సైకియాట్రిస్ట్ డాక్టర్గా చెప్తున్నాను పరిశుద్ధాత్మ జ్ఞానంతో. ఈ ఆలోచనలన్నీ మేము బ్రెయిన్ నుండి తొలగించుకోవాలంటే మీరు కంపల్సరీగా ఒకరో ఒక ప్రతిరోజు ఒక గంట ధ్యానం ధ్యానించవలసిందే. అప్పుడే ఈ ఆలోచనలన్నీ మంచి ఆలోచనలు తెప్పించుకుంటారు, ఈ ఆలోచనలన్నీ బయటకు పోగొట్టుకుంటారు. ఓకే, మరొకసారి యేసుక్రీస్తు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను.